దేవుడా, వీడెప్పుడు బాగుపడతాడో ఏమిటో.
ఏంటి ఇంత లేటు? గొంతెండి చేస్తున్నా. అమ్మా, నువ్వు తెచ్చేవేంటి? పనోళ్ళు లేరా?
అంతా మానేశారు.
ఏ
నువ్వు తాగి పడేసిన సీసాలు అమ్ముకొని లక్షలు సంపాదించుకొని లైఫ్లో సెటిల్ అయిపోయారు. అందుకే నేను వచ్చాను.
సీసాల కోసమా?
కాదు, సీసాలు అందించడానికి. సోడానా వాటరా?
వద్దమ్మా.
తప్పేంట్రా? చిన్నప్పుడు ఉగ్గు తాగించిన దాన్ని ఇప్పుడు పెగ్గ తాగించలేనా?
అది కాదు, నీ చేత్తో ఇస్తే.
తాగడానికి సిగ్గుగా ఉందా?
కాదు, కిక్కెక్కదని బాధగా ఉంది.
అంతేగాని ఈ తాగుడు మానవు.
తప్పకుండా మాంతానమ్మా.
ఎప్పుడు?
బందులు జరిగి బార్లు బంద్ అయినప్పుడు, గాంధీ జయంతి నాడు మందు కొట్లు మూసేసినప్పుడు, ఎలక్షన్ కౌంటింగ్ రోజుల నేను టైంపాస్ కోసం తాగట్లేదమ్మా.
ఇలా ఎన్నాళ్ళు?
దండేసుకుని ఇలా గోడెక్కేసిన నా భార్యని మర్చిపోలేక తాగుతున్నానమ్మా.
అయితే ఈ రోజు నుంచి నేను తాగుతాను.
నీకేమైంది?
నేను మర్చిపోలేకపోతున్నాను.
ఎవరిని బతికించావు?
మీ బాబుని
కానీ ఈ ఘోరం మీడియాకు తెలిస్తే మందేస్తున్న మాత్రం మందేస్తున్న మాత్రం అని రచ్చరచ్చ చేస్తారు. మహిళా మండలిని పిలిచి చర్చలు పెడతారు. అదిగాక నువ్వు మందేస్తే
నా హెల్త్ హాస్పిటల్కి వెళ్తుందని భయమా?
కాదు, ఇద్దరం కలిసి తాగితే ఖర్చు ఎక్కువైపోద్ది, ఇల్లు గుల్లైపోద్ది, దోలు తీరిపోద్ది.
నేను తాగకూడదంటే ఓ కండిషన్.
ఏంటి? పెగ్గ ఎక్కువ సోడా తక్కువ పోసుకోవాలా?
నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోవాలి.
నో, నేను మళ్ళీ పెళ్లి చేసుకోలేను. చనిపోయిన నా భార్యని మర్చిపోలేను.
అయితే ఆస్తంతా రోసయ్య గారికి రాసేస్తాను.
అన్యాయం, అక్రమం. అయినా ఆయనకెందుకు? ఆర్థికంగా బాగానే ఉన్నారుగా.
సీఎం రిలీఫ్ ఫండ్కి.
కొడుకు రిలీఫ్ గురించి ఆలోచించకుండా సీఎం రిలీఫ్ ఫండ్ గురించి ఆలోచిస్తావా?
వారం టైం ఇస్తున్నా, పెళ్లి చేసుకుంటే ఆస్తి నీకు, లేదంటే రోసయ్య గారికి.
చివరికి పెద్ద ఆయనకి నాకు క్లాష్ పెట్టేసావా? మందు కావాలంటే ఆస్తి కావాలి, ఆస్తి కావాలంటే పెళ్లి కావాలి, పెళ్లి కావాలంటే పిల్ల కావాలి. దేన్నన్నా ట్రై చేసి ఒప్పించాలి.
నేను ఒప్పుకోను.
బాగా ఆలోచించండి.
ఏంటి చించేది? పెళ్లి చేసుకుని షష్టి పూర్తి వరకు, అట్లీస్ట్ మీరు చచ్చే వరకు కాపురం చేస్తానంటే ఒప్పుకుంటాను. కానీ పెళ్ళైన వారానికే విడాకులు ఇవ్వాలంటే ఎందుకు ఒప్పుకుంటాను?
ఊరికేమంటలేదుగా, పది లక్షల ఫ్యాన్సీ ఆఫర్ ఇస్తున్నాను.
డబ్బు కమ్ముడు పోవటానికి నేనేమి పవిత్ర బంధం సినిమాలో సౌందర్యని కాదు, కొనుక్కోవటానికి మీరు వెంకటేషు కాదు.
కాదని కక్క, నువ్వు ఈ పెళ్లి ఒప్పుకుంటే నాకు జైపూర్ కాళ్ళు పెట్టించొచ్చు.
నా గుండెకు పడ్డ చిల్లును పూడ్చుకోవడానికి సిమెంట్ కూడా కొనుక్కోవచ్చమ్మా.
అవునే, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ డొక్కు మిషన్ తొక్కి తొక్కి కాళ్ళు లాగేస్తున్నాయి. నాకు కూడా రెస్ట్ తీసుకున్నట్టుంటుంది, ఈ మిషన్ కూడా కాస్త గ్యాప్ ఇచ్చినట్టు అవుతుంది.
ఒప్పుకో కల్పన, నా పది నెలల అద్దె కూడా కట్టేయచ్చు.
కల్పన, రేపటి నుంచి రావు గారు పనిలోకి రావద్దన్నారు.
మన స్టేట్లో ఉన్న కష్టాలన్నీ మీ ఇంట్లోనే ఉన్నాయి. ఇంకెన్ని రోజులు ఇబ్బంది పడతావు చెప్పు. డీలా నో డీలా?
సరే, నా కోసం కాకపోయినా మా వాళ్ళ కోసం ఒప్పుకుంటున్నాను.
ఆహా, నా కళ్ళని నేనే నమ్మలేకపోతున్నానురా.
డౌట్ వచ్చేసిందా?
ఈ తల్లి కోసం మళ్ళీ పెళ్లి చేసుకున్నావా?
తల్లి కోసం కాదు, ఆస్తి కోసం.
అమ్మాయి లక్షణంగా ఉందిరా.
ఒక లక్ష ఏంటి, పది లక్షణంగా ఉంది.
ఏంటి?
అదే టెన్ టైమ్స్ లక్షణంగా ఉందని.
చాలు, ఈ జన్మకి ఈ ఆనందం చాలు. ఈ క్షణమే నా ప్రాణం పోయినా పర్వాలేదు.
మరీ అంత ఎమోషన్ అయిపోకు, నా దోలు తీరిపోద్ది. కావాలంటే ఆస్తి నా ఫ్యాన్ రాశాక కొట్టుకట్టేద్ది. కానీ
ఒక్క నిమిషం ఉండు, ఇదిగోరా.
నువ్వెంత మంచిదానివే అమ్మా, ఇచ్చిన మాట ప్రకారం అలా పెళ్లి చేసి రాగానే ఇలా ఆస్తి రాసి ఇచ్చేసావు.
పిచ్చి నా పుత్ర, ఇవి ఆస్తి పత్రాలు కాదు, ఎంజాయ్ పత్రాలు.
మరి
హనీమూన్కి బ్యాంకాక్ వెళ్ళటానికి టిక్కెట్లు.
మధ్యలో ఫిట్టింగ్ ఎట్టి నెలను కావాలంటే నువ్వు తీసుకెళ్ళు.
పోనీ అమ్మాయిని తీసుకెళ్ళు. నేను కోడలతో కలిసి వెళ్ళడానికి ఇదేమన్నా కార్తీక మాసం నోమా?
మీరుండండి అత్తయ్య.
నేను ఎక్కడికి వెళ్ళలేదమ్మా, ఇక్కడే ఉన్నాను.
అది కాదు, ఆయన్ని నేనొప్పిస్తాను. పదండి హనీమూన్కి.
బార్కా కోటం ఏంటి నీ ప్లాను? నన్ను హనీమూన్ తీసుకెళ్ళి బురుడీని చేసి తాగి తొంగుంటే రేప్ చేసి తండ్రిని చేసి పర్మనెంట్గా సెటిల్ అయిపోదావనా? నీకు ముందే చెప్పాను హనీమూన్లో శోభనాలు లాంటివి లేవని.
ఆ విషయం నాకు గుర్తుంది, కానీ విడాకులు కావాలంటే మనం బ్యాంకాక్ వెళ్లాల్సిందే.
ఏ విడాకులు ఇచ్చే కోర్టు అక్కడ ఉందా?
లేదు, ఓ వారం అలా తిరిగేసొచ్చి మీకు కరెంట్ లేదని డిక్లేర్ చేస్తాను.
మా కరెంట్ లేకపోవడం ఏంటి, జనరేటర్ ఇన్వర్టర్ కూడా ఉంది.
నేను చెప్తున్న కరెంటు ఇంట్లో కాదు, ఒంట్లో
వచ్చేసి నా ఒంట్లో కరెంట్ లేకపోవడం ఏంటి, పెద్ద పవర్ ప్లాంటే ఉంది. చనిపోయిన నా భార్య షాక్ కొట్టి హెల్ప్ హెల్ప్ అని ఎన్నిసార్లు కేకలెట్టిందో నీకు తెలుసా?
అని మీరు పబ్లిసిటీ చేస్తే నాకు విడాకులు ఇవ్వలేరు.
దానికి దీనికి లింక్ ఏంటి?
మీరు సంసార సుఖానికి పనికిరారంటేనే కోర్టు విడాకులిస్తుంది.
అలాగా అయితే నా ఒంట్లో కరెంటే కాదు కొవ్వొత్తి కూడా లేదని చెప్తే కానీ పద.
అలా హనీమూన్కి వచ్చిన ఆ జంట క్షణికావేశంలో ఒకటయ్యారు. తర్వాత రియలైజ్ అయ్యి వీరావేశంలో తిట్టుకున్నారు.
కంట్రోల్ తప్పి అలా ఎలా కమిట్ అవుతారండి? అతనికి ఇష్టం లేదు కదా.
నీకు గుప్త జ్ఞానం తక్కువ. అగ్గిపుల్లొచ్చి పెట్రోల్ మీద పడ్డా, పెట్రోల్ అగ్గిపుల్ల మీద పడ్డా పుట్టేది నిప్పే, జరిగేది తప్పే.
అయితే కమిట్ అయినోడు ఎంచక్కా కంటిన్యూ అయిపోవచ్చుగా.
వాడు మహేష్ బాబులా అంటాడు. ఒకసారి కమిట్ అయితే వాడి మాట వాడే వినడు. పర్మనెంట్ పెళ్ళాన్ని అయిపోవాలనుకున్న ఆమె కుట్ర అర్థమై మర్డరే శరణమని మన దగ్గరికి వచ్చాడు.
ఏమో, నాకైతే ఆ నైన్ జీరో ఫైవ్లో ఉన్న లేడీ గజనీయే మన క్యాండిడేట్ అనిపిస్తుంది.
లేడీ గజనీయ?
అవును, ఆ అమ్మాయి ఒక్క ముగుడిని తప్ప మిగిలిన మగాళ్ళందరినీ మొగుడే అనుకుంటుంది. సాటి మగాళ్ళ నుంచి భార్యను కాపాడుకోలేక, నేనే నీ ముగుడిని బట్టలు చూపించలేక పెళ్ళాన్ని లేపేయమని మీడియేటర్ ద్వారా మనల్ని ఫిక్స్ చేశాడు.
ఏం ఫిక్స్ చేయడమో ఏంటో, సింగిల్ మర్డర్ కోసం నలుగురు పోటీ పడుతున్నారు.
డ్రా చేసి లేపేద్దామా?
ఆహా, ఇంకో నాలుగు జంటలు ఉన్నాయి కదా, వాళ్ళని కూడా ఫిల్టర్ చేసి ఆ స్టార్ మహిళ ఎవరో డిసైడ్ చేద్దాం.
హాయ్.
హాయ్.
ఏంటి అర్జెంట్గా రమ్మన్నావు?
మీకు విషయం చెప్పాలని. బ్యాంకాక్ రావడం వల్ల నాకు ఓ మంచి లవర్ దొరికాడు.
లవర్ దొరికాడా?
కొరికాడా అన్నంత షాక్ అయ్యారేంటి?
ఏంటి సడన్గా అలా డల్ కొట్టేశారు? ఆ మీ డల్లు మీ ఇష్టం అనుకోండి, కాకపోతే అది మీ ఫేస్కి అంతగా మ్యాచ్ అవ్వలేదు.
ఎక్కాల్సిన బస్ మిస్ అయితేనే ఫీల్ అవుతాం, అలాంటిది మిస్ మిస్ అయితే బాధగా ఉండదా?
పేతాస్ డైలాగులు చెప్తున్నారు, కొంప తీసి లవ్లో ఫెయిలా?
మామూలు ఫెయిల్ కాదు, డిజాస్టర్. స్టడీస్లో ఫెయిల్ అయినా ఇంత బాధపడేవాడిని కాదు, ఫుడ్ పెట్టడానికి హోటల్ ఉంది కాబట్టి. కానీ నా బిడ్డకి తెల్లవలసిన లవర్ దూరం అయితే?
ఎలా ఫెయిల్ అయింది మీ లవ్?
ఎందరో అమ్మాయిల్ని చూశాను.
మీకు ఆ వీక్నెస్ కూడా ఉందా?
కళ్ళతో చూశాను, బాడీ టెంప్ట్ అవ్వలేదని చెప్తున్నాను. కానీ ఓ అమ్మాయిని చూడగానే గుండె లయ తప్పింది. నా పెదాలు నీతో మాట్లాడాలని, నా చేతులు నిన్ను కౌగిలించుకోవాలని, నా కాళ్ళు నీతో కలిసి నడవాలని, ఫీల్తో చెప్పాలని ఆమె దగ్గరికి వెళ్ళాను.
వెళ్తే
ఓ న్యూక్లియర్ బాంబు వేసింది. ఎవరినో ప్రేమిస్తున్నట్టు చెప్పింది.
మీరు చెప్పేది వింటుంటే ఆ అమ్మాయి నేనే అనిపిస్తుందే.
నువ్వే.
<laughs> ఓరి నా బురిడి, నేను చెప్పేది కూడా నీ గురించే.
నిజమా?
మీ బాబు మీద ఒట్టు.
Thank you.
చూశారా సార్ మీ హీరో పెర్ఫార్మెన్స్?
ఏంటి అది పెర్ఫార్మెన్సా?
అవును సార్, లవ్ సీను.
నేను నిజం అనుకుంటున్నానయ్యా.
చూశారా, డైరెక్టర్ అయింది కూడా ఏది నటనో ఏది నిజమో తెలుసుకోలేకపోయారు.
మా ప్రాణాలు తీస్తున్నావు కదరా. అసలు ఎవడి నా కొడుకు?
నా కొడుకు.
నీ కొడుకా?
అవును సార్, ఏదో మీ పుణ్యమాని వాడు హీరో అయితే డేట్లు రేట్లు చూసుకుంటూ ప్రొడ్యూసర్స్ ఆడుకుంటూ క్యారవాన్లో ప్యాక్ ఆడుకుంటా.
ఓకే, హీరోని చేస్తాం. పెట్టుబడి ఎంత పెడతావు?
ఏంటి డబ్బులుకా?
మరి ఫ్రీగా అయితే ఆంధ్రాలో ఆరు కోట్ల మంది రెడీగా ఉన్నారు.
ఎంత ఇస్తావో ఆలోచించుకుని చెప్పు. అంతవరకు టీవీలో యాడ్లాగా మధ్య మధ్యలో వచ్చి మమ్మల్ని డిస్టర్బ్ చేయకు.
వీడేంటి నటిస్తున్నాడు అనుకుంటే జీవిస్తున్నాడు. కమన్.
పదే పదే ఫోన్స్ వస్తుంటే ఏంటో అనుకున్నాను. ఇప్పుడు పాటల దాకా వచ్చారన్నమాట.
వీళ్ళెవరో తలుపులు ఎంత బార్లాగా తెరిచిపెట్టారు.
ఏయ్ ఏయ్, ఎవరు నువ్వు?
బాయ్ని.
పది పన్నెండేళ్ళ వాళ్ళని బాయ్ అంటారు. నువ్వు ఫిఫ్టీ ప్లస్ ఉన్నా నువ్వు బాయ్ ఏంటి, బాబాయ్ అవుతావు. కానీ
నేను అన్నది ఆ బాయ్ కాదు, రూమ్ బాయ్ని.
అయితే మాత్రం తలుపు కొట్టి రావాలని తెలీదా?
వేస్తే కొట్టేవాడిని, బార్లా తీస్తే
ఎగెక్కుని వచ్చేస్తావా? ఈ హోటల్ మెయింటెనెన్స్ బాగాలేదు, నేను చెక్అవుట్ చేస్తున్నా, మీ ఓన్ కని పిలువు.
బాబాబు అంత మాట అనకండి, ఏదో పట్టుకూటి కోసం పనిచేయడానికి వచ్చిన పొట్టి అదవని.
నన్ను అంటున్నావా, నిన్ను అనుకుంటున్నావా?
మీకు కావాల్సింది తీసుకోండి. అవును, నాకు డౌట్ బాబు, రూమ్లో మీ ఇద్దరే ఉన్నారు కదా, సీక్రెట్ మామూలుగానే చెప్పుకోవచ్చు కదా. కుర్చీ ఎక్కి మంచం ఎక్కి చంకెక్కి అలా అక్కచెవిలో చెప్పాలా?
అక్క అక్క ఎవరు?
బోనసాయ మొక్క పక్కన తాడి చెట్టు లెక్క ఉంది అక్కేగా.
నీకా?
నీకు మరి చెక్క.
ఛీ కాదు. ఏయ్!